ప్రొద్దుటూరు నియోజకవర్గానికి MLAగా నంద్యాల వరదరాజులరెడ్డి గారికి డిక్లరేషన్ ఫామ్ ఇచ్చినారు. మీరు గెలిచినారయ్యా, మీరు MLA అని. సంతోషమే. అధికారపూర్వకంగా మీరు MLA అని చెప్పి ఎన్నికల కమిషన్ డిక్లరేషన్ ఫామ్ ఇచ్చినది నంద్యాల వరదరాజులరెడ్డి గారికి. కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో MLAగా వ్యవహరిస్తూ ఉండేది, అధికారులు కూడా MLAగా రిసీవ్ చేసుకుంటూ ఉండేది వారి కుమారుడు కొండారెడ్డి గారిని. రాజ్యాంగాన్ని పూర్తిగా ఉల్లంఘించి ప్రజాస్వామ్యంలో ప్రజలు వేసిన ఓటును అపహాస్యం చేస్తూ నంద్యాల కొండారెడ్డి గారు MLA హోదాలో ప్రభుత్వానికి సంబంధించిన అధికారపూర్వకమైన కార్యక్రమాలకు హాజరు కావడం, ప్రారంభోత్సవాలు కూడా చేయడం, అది ఎంత విడ్డూరం అంటే అంత విడ్డూరం. స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అధికారపూర్వకమైన కార్యక్రమాలలో MLAకి బదులుగా MLA కుమారుడు పాల్గొనడం, రిబ్బన్ కటింగులు చేయడం, ప్రభుత్వ అధికారులతో పాలనా వ్యవహారాల గురించి చర్చించడం, రికార్డ్స్ను పరిశీలించడం, ఇది ఎంత సోద్యము? మార్కెట్ పరిశీలన ఇది ప్రజలకు చూపిస్తానా నేను, మీరు ఆలోచించాలా, మీకు అవగాహన కలగాల. ఇది మార్కెట్ పరిశీలన. ఏ మార్కెట్ పరిశీలన చేయడానికి కొండారెడ్డికి ఏం అధికారం ఉంది? ఈ పక్కన మున్సిపల్ కమిషనర్ ఎందుకుంటాడు? మీ భావన కొండారెడ్డి ఏమన్నా మున్సిపల్ కమిషనర్ అడుగుతానా? మీ భావన ఏమన్నా? ఇది అన్నా క్యాంటీను, అన్నా క్యాంటీన్ రికార్డు పరిశీలన. ఏంటికి పరిశీలన చేస్తాడు? అన్నా క్యాంటీన్కి సంబంధించిన రికార్డు నువ్వు ఎందుకు ఇస్తావు? ఎంతమంది బూదిన్నారు, ఎంత లెక్క ఖర్చు అయింది, మంచి ఏం చెడ్డేమని చెప్పి ఏమన్నా బాకీ ఉండవా నువ్వేమన్నా? 33వ వార్డులో భూమి పూజ, ఇది వరదరాజులరెడ్డి గారు చేయాలా? కొండారెడ్డి గారు పోవచ్చు, అంతవరకు ఓకే, ఎవరైనా పోవచ్చు, వార్డులో వాళ్ళు ప్రజలు ఎవరైనా పోవచ్చు. కానీ నీవు చీఫ్ గెస్ట్ కాదు. ఇది గవర్నమెంట్ హాస్పిటల్ ఓపెనింగ్, ఇంక దీన్ని చెప్పండి అబ్బా, రిబ్బన్ కటింగ్ చేస్తున్నారు. వరదరాజులరెడ్డి గారు పాల్గొనాల్సిన చోట కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారపూర్వకమైన కార్యక్రమానికి కొండారెడ్డి పాల్గొని రిబ్బన్ కటింగ్, పక్కన డాక్టర్లు మరొకరు అందరూ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ పంచుతున్నాడు, చెక్కులు పంపిణీ కొండారెడ్డి. ఎవరు పంచాలా, ఎవరు పంచుతున్నారు? ఇది చూడయ్యా, పోలీసు అధికారులు సెల్యూట్ చేస్తున్నారు. కొత్తగా పోస్టింగ్లోకి వచ్చిన పోలీసు అధికారులు ప్రొద్దుటూరుకు వస్తే పోయి కొండారెడ్డిని కలిసి సెల్యూట్ కొట్టి వీళ్ళకి పై అధికారి కొండారెడ్డి. ఎక్కడికి తీసుకుపోతున్నారు డెమోక్రసీని వీళ్ళు? ఏం చేస్తున్నారు అంబేద్కర్ రాజ్యాంగాన్ని?
కొండారెడ్డికి స్వాగతం పలుకుతున్నారు డాక్టర్లు. ఓపెనింగ్కు స్వాగతం, పుష్పగుచ్చం ఇచ్చి. మీ ఇళ్ళకి పిలుచుకోండి అయ్యా డాక్టర్లు, మీరు ఇళ్ళకి పిలుచుకొని అల్లునికి అల్లెం పెట్టేట్టు పెట్టండి, మాకు అభ్యంతరం లేదు. డాక్టర్లతో చిట్చాట్ కొండారెడ్డి. ఇది మార్కెట్ పరిశీలన. ఇది కుట్టు మిషను ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థతో జరిగే కార్యక్రమం. ఉచిత కుట్టు శిక్షణ BC finance corporation and EWS వారి సహకారంతో చేస్తాండే కార్యక్రమం. State government Kondareddy.